అరుంధతి సినిమాలోనే గుర్తింపు తెచ్చిన కోట ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. కోట లోపలికి వెళుతున్నాను. కోట లోపల అన్నీ చూస్తూ కోట గురించి అన్ని విషయాలు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. అరుంధతి సినిమా 2009లో వచ్చింది. ఈ సినిమాలో అరుంధతి కోట ఈ సినిమాకే గుర్తింపు తెచ్చింది. అరుంధతి సినిమా ఈ కోటను గద్వాల్ కోటగా చూపించారు. మామూలుగా ఇది నిజంగా బనగానపల్లె నవాబుల కోట. కర్నూలుకి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న బనగానపల్లె, అక్కడే ఈ కోట బంగ్లా. బనగానపల్లె మండలంలోని పాతపాడు గ్రామం సమీపంలోని బనగానపల్లె కోట పాతపాడు నవాబ్ బంగ్లా యాగంటి వెళ్ళే మార్గంలో ఉంది. ఈ కోట ఒక పెద్ద కొండ మీద అందంగా ఉంది. ఇది నవాబుల వేసవి విడిది. ఇక్కడే అరుంధతి సినిమా షూటింగ్ జరిగింది. దీన్ని అందుకే అరుంధతి కోటగా ఇక్కడ పిలుస్తారు. బనగానపల్లె నుంచి యాగంటి వెళ్ళే మార్గంలో గల చిన్న కొండపై 400 ఏళ్ల నాడు బనగానపల్లె నవాబు నిర్మించిన అందమైన భవంతి. ఈ కోట చాలా చల్లగా ఉంటుంది. అద్భుతమైన కోట. ఇప్పటికీ ఈ కోట అందంగా ఉంది. అప్పటి కట్టడం నైపుణ్యం చాలా అద్భుతంగా ఉంది. గాలి లోపలికి బయటకు వెళ్ళడానికి గదులు చాలా బాగున్నాయి. ఈ కోటకు ఒక స్పెషల్ ఉంది. మూడు సైడ్లు ఒకేలాగా ఉంటుంది. ఈ కోటను గులాబ్ అలీ ఖాన్ దీనిని నిర్మించారు అని చరిత్రలో ఉంది. ఈ కోట చుట్టూ చెరువు ఉంటుంది. అందుకనే ఎప్పుడూ చల్లగా గాలులు వీస్తూ ఉంటాయి. ఇప్పుడు కోట లోపలికి వెళ్తున్నాను. ఈ కోటలో సుమారుగా 3 గదులు ఉన్నాయి. ఒక పెద్ద హాలు కూడా ఉంది. ఇక్కడనే అరుంధతి సినిమా షూటింగ్ జరిగింది. ఈ ప్రాంతంలో ఈ హాలులో పశుపతి సమాధిని ఏర్పరిచి షూటింగ్ తీశారు. ఈ కోట కింద ఒక పెద్ద నేలమాళిగా ఉన్నట్టు ఉంటుంది. పైన కప్పు చెక్కతో ఇనుముతో ఏర్పరిచారు. చెక్క అంతా ఊడిపోయింది. ఇలా గదులతో చాలా అందంగా ఉంది. ఈ కోట బనగానపల్లె నుండి 7 కిలోమీటర్లు, యాగంటి నుండి 5 కిలోమీటర్లు ఉంటుంది ఈ కోట. ఇటువైపు వెళ్దాం. ఇక్కడ ఒక వాకిలిని మూసివేశారు. ఇటు కూడా దారి ఉంది.
ఇది హాలుకు వచ్చేసాము. హాల్ నుంచి యువతలకి వస్తే అన్నీ గదులు గదులుగా ఉన్నాయి. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. ఇటువైపు ఒక కిటికీ ఉంది. ఆ కిటికీలోంచి చూస్తే ఇది కూడా కోటకు సంబంధించినది. అది గుర్రపుశాల. అక్కడ గుర్రాలను కట్టి వేస్తారు. ఇది వచ్చేసి బాత్రూమ్. తర్వాత ఇటువైపు వస్తున్నాను. ఇక్కడ ఇలా ఉంది. పైన అంతా ఊడిపోయింది. పైన కప్పు అంతా కొంచెం ఊడిపోయింది. వర్షం పట్టినప్పుడు చాలా వర్షం నీళ్ళన్నీ చేరుకుంటాయి. ఇటువైపు వెళ్దాం. ఎటు చూసినా గదులు ఉన్నాయి. ఎటు నుంచి ఎటువైపు వచ్చినా మనం హాల్లోకి వస్తున్నాము. చాలా విశాలంగా ఉన్నాయి గదులు. ఇటువైపు తలుపు చెక్కతో మూసివేశారు. పైన కప్పు ఇనుముతో చెక్కతో చేశారు. చెక్క ఊడిపోయినా కానీ ఇనుము స్ట్రాంగ్గా ఉంది. 400 సంవత్సరాలైనా ఈ గోడలు రాళ్ళు చెక్కు చెదరలేదు. ఈ కోట చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఆనందంగా ఉంటారు ఇక్కడికి వస్తే. ఈ కోట గురించి నాకు తెలిసిన విషయాలు చెప్పాను. మీలో ఎవరికైనా ఇంకా కోట గురించి తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో తెలియచేయగలరు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.